పిట్టకి పొట్టికి ఏమన్నా సంబంధం ఉందా అండి? పిట్టకాడివి పొట్టికాడికి వచ్చాడు. పిట్ట, పొట్టి, పొట్ట ఈ మూడు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో చెప్తా కంటిన్యూటీ.
ఓకే, భయపడతారు.
నువ్వు చెప్పినందుకైనా చూపియద్దా? వాళ్ళు ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిపోతూ ఉంటారు, చూపియండి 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 అని.
నో,
సింహాసనాన్ని అధిష్ఠించే అర్హత అక్కడ ఆ రాజమాతది, ఇక్కడ ఈ రాజుగారి.
నేను పంది పిల్ల దొరికినట్టు దొల్లుతున్నాను అటు ఇటు. Hello friends, ఏంది వీడియో దిక్కు నడిపోతుంది?
చెవుల్లో కమ్మలు లేవు.
చూడండి ఫ్రెండ్స్, వీడియో అంటే ఈ ఆడోళ్ళు అన్నీ మేకప్లన్నీ చేసుకోవాలి. నేను చూడు ఎట్టున్నానో అటు అటు వీడియో తీస్తా. చూడు కమ్మలు కావాలంటే ఇప్పుడు కమ్మలు ఎవరు చూస్తుండ్రు? మీరు రాదనే కదా చూస్తారు. చూడు కమ్మలు పెట్టుకుంటుంది.
కొంచెం బాగుండాలి కదండి.
మంచి రంగులో ఉన్నావులే.
పర్లేదు, మా ఫ్యాన్స్ ఎలా ఉన్నా చూస్తారు.
ఆగు, నీ కోసం, మన ఫ్యాన్స్ కోసం కాదు, నీ ఫ్యాన్స్ కోసం లైటింగ్ పెంచుతా ఉండు. నేను తెల్లగా చూపిస్తా ఉండు. తెల్లగా పోడొద్దా నువ్వు?
నేను ఎలా ఉన్నా చూస్తారు,
ఏం కాదు,
ఎందుకంటే వాళ్ళే నా నిజమైన ఫ్యాన్స్.
ఆప్తమిత్రుల.
ఫ్యాన్స్ ఫ్యాన్స్ తెలుగులో ఏమంటారు?
కానీ ఈ వీడియో ఎందుకు? అభిమానులు
అభిమానులు. మీరే నా నిజమైన అభిమానులు. ఎవరంటే ఈ వీడియోని చివరి వరకు బోర్ లేకుండా చూసే అట్లయితే నువ్వు నా అభిమానివా?
తీసేవాళ్ళు తీసేవాళ్ళు ఎస్,
నిజమేనా? నమ్మచ్చా అండి?
నమ్మొచ్చు.
మేమే ఆయనకి అభిమానులము, ఆయన మనకు అభిమానులు. కలికాలం కానీ ఫ్యాన్ ఉండాలి. ఫ్యాన్ ఓకే, కానీ ఏసీ కావాలి. ఇప్పుడు మాత్రం సిజర్ కావాలి.
ఆ కవర్ మళ్ళీ రిటర్న్ పెట్టాల్సి వస్తుందేమో, జాగ్రత్త. ఎట్టంటే అటు చింపుతుండవు.
ఏమీ కాదు. ఆంజనేయుల స్వామి తన గుండెల్ని చించినట్టు చించి రాములు వారిని సీతాదేవిని చూపించినట్టు నేను కట్టని చూపిస్తాను మీకు.
నీ దెబ్బ కెమెరా కూడా వణికే. అది చూడండి, ఒక ఆడపిల్ల లక్షణం ఒక్కటైనా ఉందా?
సో
ఆడపిల్ల అట్టేనా చించేది?
అంతేనా అండి ఆడపిల్లలు చేసేది? అవి మనకు సెట్ కావు. మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి, ఓవర్ యాక్షన్ చేయకూడదు.
కాబట్టి రాధాకి రాధాకి సంబంధాలు చూసేవాళ్ళు ఎవరైనా కానీ మగపిల్లల్ని చూడొద్దు, ఆడపిల్లల్నే చూడండి. Ready, take twenty three.
ఇదిగోండి, ఏంది ఎందుకు ఫోటో వచ్చినాయి?
పొట్టే
ఇదేంటిది?
నిలబడుకొని చూపి అమ్మా.
ఎంత నిలబడుకున్న పొట్టిని పొట్టే అని అంటారు. ఓ షట్,
కిందకి ఏలాడి ఒకటే వచ్చింది ఏంది సింగిల్ పీసు?
అగ్గాడు ఇంకో పీసు వదిలేగా.
ఆహా ఓకే, కిందకు వదులు వదులు కిందకి ఇంకా.
ఎలా ఉండిద్దో రియాక్షన్ అని కొంచెంసేపు ఆపా.
ఆహా నేను పెట్టడం ఫైవ్ ఫీట్ పెట్టానా త్రీ ఫీట్ పెట్టానా అని
చూడు, ఇది నాకంటే పొట్టిగుంది.
కాదు, కిందకు చూడు చాలా వదులుండవు.
లేదు
కొంచెం కొంచెం ఎత్తు పైకి. అది కరెక్ట్గా ఐదు అడుగులండి. మన రాధమ్మ ఇంకా తక్కువగానే ఉంది.
లేదు లేదు, కొంచెం కనిపిస్తున్నా.
ఏం కాదు, అదిగో కిందకు దించి.
ఐదు అడుగుల కంటే ఎక్కువ, ఫైవ్ పాయింట్ త్రీ.
ఏం కాదు ఏం కాదు, ఐదు అడుగుల కంటే తక్కువే.
ఇప్పుడు వీటిని ఏమి చేయాలంటే కర్టన్లుగా వాడుకోవాలి.
అదిగో ఆ కర్టెన్లు తీసేసి అక్కడ తగిలిచ్చి చూద్దాం ఎట్లా ఉంటాయో.
అదే అనుకుంటున్నా నేను కూడా. సో ఇంకో కర్టన్, కొత్త ఇల్లు, కొత్త కర్టన్లు,
కొత్త రాధమ్మ,
కొత్త రాదమ్మ, పాత రాదమ్మే, కొత్త రాదమ్మని కనిపెట్టింది ఎవరన్నా.
న్యూ రాధమ్మ.
నాలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఏడు మంది ఉంటారనేది నా ఫీలింగు. నాలాంటి మెంటాలిటీతో తిక్క తిక్క చేష్టలతో ఎవరు ఉండరని అన్న ఫీలింగు.
Of course.
ఇప్పుడు ఆ తిక్క చేష్టల్లో భాగంగా ఈ కట్టలు పీకేసి వేయబోతున్నా.
ఇవి నిన్న వచ్చాయండి ఈ కర్టన్స్. ఈ కర్టన్స్ ఏమో నిన్న వచ్చాయి, ఇంటికి బాగానే ఉన్నాయి ఈ లుక్. ఇవి ఈ యాక్చువల్లీ ఈ కిటికీకి వేద్దామన్నట్టు పెట్టాను, బట్ ఈ కిటికీకి రాడ్ తేలేదు మేము. ఈ రాడ్డు అంటే ఇవి వచ్చేసి పాత రాడ్లు అనమాట. పాత రాడ్లను కట్ చేసి సెట్ చేయించాను, బట్ దీనికి సరిపోలేదు, తేవాలి రాడ్స్ తెచ్చి తగిలియాలి. రాధా ఎక్కడున్నావు? రాధా రాధా రాధా, ఓ ఇప్పుడు కనిపిస్తుంది రాధా. అంటే తలుపులో కలిసిపోయావు, బ్లాక్ శారీ కదా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్ట ఎగతాళి చేస్తున్నాడు.
అది ఎగతాళి కాదు,
కాలేదే
అయింది. ఓ my God, curtain తగిలిమంటే కుచ్చులు పెడుతుంది చూడండి ఫ్రెండ్స్, చీర కన్నా కుచ్చులు పెట్టినట్టు. ఎంతో కాల మేకప్ మ్యాన్ అయితే మాత్రం కుచ్చులు పెట్టాలనా?
ఆడపిల్ల అనే మాట రాదు నీ నోటి నుంచి.
బే, ఆడపిల్లని ఆడపిల్ల అంటారు, రాధమ్మని ఈడపిల్ల అంటారు.
చూసావా ఎంత ఈజీగా చేశానో కర్టన్స్.
జాగ్రత్త పడతావు, అసలుకే హైట్ తక్కువ.
ఇంత హైట్ ఉంటే హైట్ తక్కువ అంటావేంది?
అవునవును.
కళ్ళు పోయినాయా?
బాగున్నాయా ఫ్రెండ్స్? కామెంట్లో తెలియజేయండి. ఆ కిటికీ వేస్తే తెలుస్తుంది మా లుక్. Not bad, బాగానే ఉన్నాయి. దిగు ఉటో జీ ఉటో,
కూర్చోనే ఉందా?
దూకు జీ దూకు.
దూకినా.
ఒకవేళ వెనక్కి పడిపోయి ఉంటే రాదా నువ్వు?
నువ్వు పట్టుకోవా?
నేను పట్టుకొని ఏడు నుంచి నుంచి పట్టుకునే లోపల నువ్వు గాల్లో తేలిపోయి కూడా కింద పడి ఉంటావు.
అలా హిందీ సినిమాల్లో పైనుంచి బిడ్డను వదిలేస్తే వాడు ఆడాడో మార్కెట్లో ఉంటే పరిగెత్తుకొని వాడు కారు ఎక్కి ఆటో ఎక్కి ట్రాఫిక్లో ఆగిపోతే ఆ నుంచి పరిగెత్తుకుంటా వచ్చి బిడ్డను పట్టుకోగలేంది. ఇక్కడ ఉండే నన్ను పట్టుకోలేవా?
అది అవన్నీ నీకే సాధ్యము, నాకు సాధ్యం కాదు.
సరే చూడండి ఫ్రెండ్స్, మా కొత్త కర్టన్స్ ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి.
జరుగు, కిటికీ కర్టన్స్ చూపించాలి.
ఇంతకుముందు కర్టన్స్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అవి బాగున్నాయా ఇవి బాగున్నాయా చూసి రిప్లై ఇవ్వండి. ఇంకా ఇంకా ఇంట్లో ఏమేమి వేయొచ్చినా మీకు ఏమైనా ఐడియాలు ఉంటే కూడా కమెంట్ చేయండి.
బాగానే ఉందిలే కర్టన్ ఇది కూడా.
బాగానే ఉంది అంటే ఏడో ఒక పక్క బాగాలేదని నీకు డిస్సాటిస్ఫాక్షన్లో ఉందంట
ఇవి డైరెక్ట్గా బాగున్నాయి, స్క్రీన్లో ఏమో తెలియట్లా. కానీ నిన్న తెచ్చిన స్క్రీన్లో బాగున్నాయి, డైరెక్ట్గా బాగాలేవు.
కదా.
అంటే అంత లుక్ అనిపించలే. బాగున్నాయి, not bad.
అవి వచ్చినంత కలగా ఇవి లేవు.
ఆ కలరే వేరు. ఇదిగో బెడ్రూమ్లో ఉండేది చూడండి ఎంత కలర్లో ఉండేది చూడండి ఎంత బాగుంటుందో కలర్ఫుల్గా.
కలర్ కాదు,
ఇక్కడ నుంచి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
జూమ్ అవుతుంది. వావ్, ఇది నా
సింహాసనాన్ని అధిష్ఠించిన
సింహాసనాన్ని అధిష్ఠించే అర్హత అక్కడ ఆ రాజమాతది, ఇక్కడ ఈ రాజుగారిది. ఏ డైలాగ్ బాగుంది.
కాదు, ఇక్కడ ఈ కోయిలమ్మది. కోయిల అంటే ఎందుకు రాధా కోపం వస్తుందండి. పిట్ట కొంచెం కూతగనం కోయిల అంటే, అవునా కాదా? మీరు కామెంట్లో చెప్పండి. అంటే నేను రాధా పొట్టిగా ఉందని చెప్పట్లేదండి, బట్
పిట్టకి పొట్టికి ఏమన్నా సంబంధం ఉందా అండి? పిట్టకాడివి పొట్టికాడికి వచ్చాడు. పిట్ట, పొట్టి, పొట్ట ఈ మూడు గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో చెప్తా కంటిన్యూటీ.
ఓకే
ఆ లాస్ట్ పదం గురించి చెప్తా.
ఓకే ఫ్రెండ్స్, మా కర్టన్లు ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియచేయండి. నాకైతే ఈ కొమ్మలు బాగా నచ్చినాయి.
ఆ కొమ్మలు నీ కొమ్ములు రెండు
ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్. నాకు నిద్ర వస్తుంది. Bye bye, take care, bye.
ఇంతసేపు వీడియో తీసిన మహానుభావుడు పడుకొని పొట్టేసుకొని
Yes, నా పొట్టను జూమ్ చేయకు, జనాలు భయపడతారు.
నువ్వు చెప్పినందుకైనా చూపియద్దా? వాళ్ళు ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిపోతూ ఉంటారు, చూపియండి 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 అని.
నో, నన్నే ఏమండి, ఇందాక కెమెరా ఆన్ చేయగానే కమ్మలు పెట్టుకోవడం, నేను ఎట్టుంటే అటు తీస్తుందండి నన్ను బెడ్ల మీద నిద్రపోయేటప్పుడు.
నిన్నెవరు పడుకోమన్నారు ఇప్పుడు లేయి.
Bye, good night.
దుండులు నదలు, సోఫాలు నదలు, దేన్ని వదులుతావు నువ్వు?
ఎందుకు వదలాలండి, ఎందుకు వదలాలి?
సరేలే అయ్యా.
నేను చంటి బిడ్డను కాబట్టి ఇదిగోండి.
మీ సోఫా మీ ఇష్టం.
ఇది నా సోఫా కాదండి,
నాదే.
కాదు మా మమ్మీది.
అబ్బో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, రెండోసారి చేయబాకండి.
నేను పంది పిల్ల దొరికినట్టు దొల్లుతున్నాను అటు ఇటు.
ఇదే పెడతా.